హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి అటుకులతో చాలా ఈజీగా అప్పటికప్పుడు రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అటుకులతో దోశలు వేసుకొని ఉంటారు, ఉప్మా చేసుకొని ఉంటారు, పులిహోర కూడా చేసుకొని ఉంటారు. కానీ ఒక్కసారి ఇలా రొట్టెలు వేసుకొని చూడండి, భలే టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఎప్పుడు అటుకులు ఉన్నా సరే ఈ రొట్టెలే చేస్తారు. ఇక మీదట అంత రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ అటుకుల రొట్టెల కోసం ఒక కప్పు అటుకుల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. నేనైతే దొడ్డు అటుకులు తీసుకున్నాను, కొంచెం లావుగా ఉంటాయి చూడండి, ఆ అటుకులు తీసుకున్నాను. మీరు కావాలంటే పల్చటి అటుకులైనా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏ అటుకులు ఉంటే ఆ అటుకులను అయితే తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగేసి కొంచెం వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అటుకుల్ని పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. అటుకులు మునిగేంత వరకు వాటర్ వేసాను నేనైతే. ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టేశాను. 10 నిమిషాల్లో చక్కగా మెత్తగా నానిపోయాయి. తర్వాత వీటిని ఇలా చేత్తో కానీ లేదా మిక్సర్ గ్రైండర్లో కానీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, లేదా చేత్తోనే మ్యాష్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేత్తోనే నేనైతే మ్యాష్ చేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసి మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బియ్యం పిండి సరిపోతుంది. తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అండ్ ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇంకా హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఇందులో కాస్త క్యారెట్ తురుము వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, పల్లీలను కాస్త కచ్చాపచ్చాగా దంచుకొని ఆ పల్లీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత ఇందులో ముందుగా మనం మెత్తగా వెనుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా అటుకుల్ని, ఆ అటుకుల పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోవాలి. పిండి ముద్ద వచ్చేసి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కాస్త సాఫ్ట్గా ఉండే విధంగా తడుపుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నారంటే పిండి ముద్ద మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చూసారు కదా, ఇలా పిండి ముద్దని సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోండి. కాస్త పెద్ద సైజు రొట్టెలు చేసుకోవాలంటే కొంచెం పిండి ఎక్కువగా తీసుకోండి, కొంచెం చిన్నవి చేసుకోవాలంటే కొంచెం చిన్న ముద్ద తీసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్కి కాస్త ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా పెనానికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండి ముద్దని పెనంలో పెట్టేసి ఇలా చేత్తో పల్చగా ప్రెస్ చేసుకోవాలి.
ఈక్వల్గా రొట్టెలాగా వచ్చే విధంగా ప్రెస్ చేసుకోండి. ఎడ్జెస్ని కూడా కలుపుకుంటూ ఇలా పల్చగా రొట్టెలాగా ఒత్తుకోవాలి. ముందు రొట్టె అయితే నేను ఇలా ప్యాన్లోనే ఒత్తేసానండి. ఇలా ఒత్తిన తర్వాత చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక ఈ రొట్టె ఒత్తుకున్న ప్యాన్ని పొయ్యి మీద పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒకవైపు కాస్త కాలేంత వరకు కాల్చుకోండి. ఆల్రెడీ మనం కింద ఆయిల్ వేసుకున్నాం కాబట్టి నేను ముందుగా వేయలేదు. తర్వాత కొంచెం పైనుండి ఆయిల్ వేసుకొని రొట్టెని మరొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా రొట్టె రెండు వైపులా కాల్చుకోవాలి. ఆ రొట్టె కాలేలోపు మరొక రొట్టె చేస్తున్నాను. మీ దగ్గర అరిటాకు కానీ లేదా కవర్ పేపర్ కానీ లేదా ఇలా బటర్ పేపర్ కానీ ఉంటే ఆ బటర్ పేపర్ మీద చేసుకోవచ్చు, లేదా తడి క్లాత్ మీద అయినా సరే ఈ విధంగా రొట్టెలు చేసుకోవచ్చు. పల్చగా రొట్టెను ఒత్తుకొని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా వేసుకున్న రొట్టె అయితే కాలిపోయింది చక్కగా రెండు వైపులా. ఇప్పుడు ఈ రొట్టెని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మరలా బటర్ పేపర్ మీద ఒత్తుకున్న రొట్టెని ప్యాన్లో వేసుకుంటున్నాను. చూసారు కదా, ప్రతి రొట్టె కూడా చాలా పల్చగా వస్తుంది, ఎక్కడా విరగదు. ఇలా రొట్టె వేసుకున్న తర్వాత పైన హోల్స్ పెట్టుకుంటాం కదా, ఆ హోల్స్లో లైట్గా 1 or 2 drops oil వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా మీరు కలుపుకున్న పిండితో ఎన్ని రొట్టెలు వస్తే అన్నింటిని చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీరు మోర్ హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే క్యారెట్ తురుము, నువ్వులు లేదా పల్లీ పౌడర్ ఇలా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు పిండిలో. వీటికి కాంబినేషన్గా నేనైతే నిల్వ పచ్చడితో సర్వ్ చేసుకున్నాను. మీరు కావాలంటే నూరిన పచ్చడైనా లేదా ఏదైనా కర్రీ, నాన్ వెజ్ కర్రీ అయినా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అటుకులు ఎప్పుడున్నా సరే ఇక మీదట ఇలానే చేస్తారు. ఒక్కసారి వీటి రుచి చూసారంటే మీరు పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ రొట్టెలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.